వికారాబాద్ జిల్లా వికారాబాద్ లో ఆర్డీవో ఆఫీస్ ముందు ధరణి పోర్టల్ విధానాన్ని నిరసిస్తూ నిరసన దీక్ష తేదీ పదహారు నవంబర్ రెండు వేల ఇరవై రెండు నాడు ఆర్డీఓ కార్యాలయంలో వికారాబాద్ నియోజకవర్గంలోని అన్ని మండలాల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని కాంగ్రెస్ పార్టీ నాయకులు గడ్డం ప్రసాదన్న, అద్దంకి దయాకర్, రఘువీర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, మహిపాల్ రెడ్డి, జడ్పీటీసీ బంటారం మండల్ మహిళా అధ్యక్షుల సంతోష, మండల cooperation number Jafar, Vikarabad Congress party president Rajasekhar Reddy మరెందరో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాటలతో ప్రజలు తమ బాధలను చెప్పుకున్నారు. మరియు గడ్డం ప్రసాద్ అన్నకి అద్దంకి దయాకర్ నిరసన దీక్ష చేసినందుకు ఆయనకి స్వయంగా నీళ్ల గ్లాస్తో తాగిపించారు నరేంద్ర. కాంగ్రెస్ నాయకులు ఇందులో పాల్గొన్నారు.
ప్రశాంత్ కుమార్ గారి నాయకత్వం, ప్రశాంత్ కుమార్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. Thank you Sudhakar Reddy గారు.
Thank you అన్న, thank you very much. ఇప్పుడిప్పుడే మన కార్యక్రమ ముఖ్య అతిథి అద్దంకి దయాకర్ గారు మన కార్యక్రమ స్థలానికి విచ్చేసినారు. వారికి స్వాగతం, సుస్వాగతం. వారు ఆసీనులు కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. మరొకసారి వికారాబాద్ పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున మన కార్యక్రమ ముఖ్య అతిథి అద్దంకి దయాకర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
దోచుకునేటి దొంగల పాలన ఇది ఎన్నడు పోతదో.
ఎట్లున్నది గట్లే ఉన్నది రా తెలంగాణ రాష్ట్రం. దోచుకునే దొంగల పాలాయే ఇది ఎప్పుడు పోతదో.
ధరణి పోర్టలు తీసుకువచ్చి భూములను మరి కిరికిరి పెట్టి,
భూమిలన్నీ మరి కిరికిరి పెట్టి, భూమిలన్నీ కిరికిరి పెట్టి,
ఆహా ధరణి పోర్టలు తీసుకువచ్చి భూములన్నీ మరి కిరికిరి పెట్టి,
భూమిలన్నీ మరి కిరికిరి పెట్టి, భూమిలన్నీ మరి కిరికిరి పెట్టి,
చిన్న సన్నకారు రైతుల భూములు ధరణి పోర్టల్లో ఇబ్బంది చేసి,
ధరణి పోటలో ఇబ్బంది చేసే, పోటలో ఇబ్బంది చేసే.
పట్ట భూమిగా ఉన్న భూమిని సిలింగుగా నువ్వు మార్చినావురా.
సిలింగుగా నువ్వు మార్చినావురా, సిలింగుగా నువ్వు మార్చినావురా.
బిడ్డ పెళ్లికై పది గుంటలు నేను అమ్మబోతని అడితి ఆయరా.
ఎట్లున్నది కట్టే ఉన్నదిరా తెలంగాణ రాష్ట్రం.
లేదు, ఏం లేదు. కొడుకు కూడా ఎటు పోయిందో ఏం పోయిందో నాకు ఏది చెప్పకుండా ఒక కోటి ఆరు లక్షలకు నా భూమి అమ్ముకున్నారు. నాకు న్యాయం చేయాలని పోరాడుతున్నా. నన్ను గుంజి గుంజి పోలీసు వాళ్ళు వేసిండ్రు మొన్న. నాకు న్యాయం కావాలి, కాంగ్రెస్ నుంచి నాకు న్యాయం చేయాలి. ఏం చేస్తారో మీరే చూడాలి సార్. ఎంక్వైరీ చేస్తామన్నారు, ఎంక్వైరీ చేసి మీకు న్యాయం చేస్తామన్నారు. న్యాయం చేస్తారా చేయరా అది నేనైతే కలెక్టర్ ఆఫీస్కు ఇచ్చిన, ఎంఆర్ ఆఫీసులకు ఇచ్చిన, తిరిగి తిరిగి సార్ చేసుకొని ఎవరు పేరు చేస్తలేరని ఊరుకున్నా సార్. నేను నాకు అమ్ముకునే ముందర నాకు అమ్ముకునే ముందర నాకు ఎరికైంది సార్. ఎరికైతే కాగితాలు పట్టుకొని తిరిగిన, తిరిగితే మా అల్లుడు వచ్చి నేను అడిగేది ఏం లేదు, నువ్వే అడుక్కున్నానే నువ్వే మాట్లాడుకున్నాను అని కాగితాలు తెచ్చి ఇచ్చిండు సార్. తెల్లారి భూమి వేలం పడ పెట్టింది సార్. ఒక కోటి ఆరు లక్షలు పోయింది సార్ మా భూమి. మాకు న్యాయం చేయాలి కదా సార్. న్యాయం ఆమె పైసలు తీసుకున్నట్టు నేను మా ఆయన తీసుకున్నా అని చెప్పిన సార్. వాళ్ళకి లేదు, వాళ్ళకి లేదు, వాళ్ళు తీసుకున్న వాళ్ళకి లేదు అంటారు సార్. న్యాయం ఉందా ఈ గంగారంలో? అసలు లేదు సార్. ఇక్కడ వల్ల న్యాయం లేదు. ఏం చేసుకొని బతకాలి ఇప్పుడు? ఇప్పుడు చేతనైతే కైసప్ చేసుకుంటా, ఇంటి కిరాయి కట్టుకొని బతకాలి, ఏం కట్టుకొని బతకాలి? మీకు న్యాయం చేస్తామమ్మా, మేము ఎంక్వైరీ చేస్తామమ్మా అంటే నేను ఇల్లు ఉంటా, నాకు ఎంక్వైరీ ఎవరు చేస్తారు సార్? నాకు ఎవరు చెప్తారు? నేనేం చేసుకొని బతకాలి? నాకు న్యాయం చేస్తా సార్. నేనైతే ఈ ఆఫీస్ కాదే ఈడీ ఆఫీస్.
కానీ ఏమని వేస్తాను సార్ సార్ గ్యారంటీ చేస్తా, నాకెవ్వరు లేదు సార్.
ఆయన కొనుక్కుంటాడు. ఆ ఎక్స్ పేరు మీద కూడా పట్టా అట్లనే ఉంటది, వై కూడా పట్టా చేస్తారు. అప్పుడు ఏమవుతుంది, ఉన్న ల్యాండ్ కంటే ఆడ ల్యాండ్ ఎక్కువ కనిపిస్తుంటది. సపోజ్ ఆ సర్వే నంబర్ యాభైలో పది ఎకరాలు ఉంటే ఆడ పన్నెండు ఎకరాలు కనిపిస్తూ ఉంటది. దాన్ని ఆర్ఎస్ఆర్ అని అంటారు. అంటే ఉన్న ల్యాండ్ కంటే ఎక్కువ ల్యాండ్ కనిపించడం అక్కడ. కాబట్టి ఏం చేస్తారు, ఈయన పెండింగ్ పెట్టేస్తారు, ఆయన పెండింగ్ పెట్టేస్తారు, ఆ సర్వే నంబర్ మొత్తాన్ని యాభై సర్వే నంబర్ మొత్తాన్ని ఆర్ఎస్ఆర్ లో పెట్టేస్తారు. ఆ ఆర్ఎస్ఆర్ లో పెట్టిందంటే ఇక ఆయన అమ్ముకునిగా వీల్లేదు, ఎవరు కొనుక్కునిగా వీల్లేదు, ఆయన కనీసం బ్యాంకు లోన్ తెచ్చుకునే పరిస్థితి కూడా ఆయనకు లేదు. ఈ విధంగా ఎన్నో తప్పులు ధరణి పోర్టల్లో ఎన్నో తప్పులు చేస్తూ మరి పెద్ద ఎత్తున కరప్షన్ చేసినటువంటి పరిస్థితి ఈ రోజు ఉన్నది.
జిల్లా కలెక్టర్ స్పందించి ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి రైతుల బాధను విని నీ దగ్గర ఉన్నటువంటి పెండింగ్ దరఖాస్తులు పన్నెండు వేలు ఏవైతే ఉన్నాయో రెండు రోజుల్లో నువ్వు క్లియర్ చేయాలి. ఒకవేళ నువ్వు క్లియర్ చేయకపోతే మా గౌరవ మాజీ మంత్రివర్యులు ప్రసాద్ కుమార్ గారి ఆధ్వర్యంలో మేము పదివేల మంది రైతులతోటి నీ కలెక్టర్ ఆఫీస్ ని ముట్టడిస్తామని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నా సోదరులారా. Thank you very much.
ధరణి సమస్యలపై దీక్ష ఈరోజు మనం వికారాబాద్ ఆర్డీఓ ఆఫీస్ వద్ద పెడుతున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య ముఖ్య అతిథిగా చిన్న మిత్రులు తమ్ముడు అద్దంకి దయాకర్ గారు, మరి అదేవిధంగా ఈ సభకు అధ్యక్ష అధ్యక్షత వహిస్తున్న.
ధరణి సమస్యలపై వికారాబాద్ కలెక్టరేట్ ముందు ఈ ధర్నాను ఏర్పాటు చేయడం, దీక్షగా దీన్ని కొనసాగించడం వెనుక ఒకే ఒక ఉద్దేశం, వికారాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోనే కాదు, వికారాబాద్ జిల్లా, పాత రంగారెడ్డి జిల్లానే కాదు, మొత్తం యావత్ తెలంగాణలో ధరణి పోర్టల్ వల్ల సామాన్య రైతులకు, సామాన్యులకు ఇబ్బందులు ఎదురవుతున్న పరిస్థితి. ఒక పోర్టల్, అన్ఆథెంటిక్ పోర్టల్ వల్ల ఇవాళ టైటిల్ ఉన్న భూములు కూడా వివాదాస్పదం అవుతున్నవి. అసైన్మెంట్ భూములు కానీ, భూదాన్ భూములు కానీ, లావణి పట్టా భూములు కానీ, ఇవన్నీ కూడా ప్రభుత్వంలో ఉండే కొంతమంది ఇలా డేగల్లా ఆ భూములు తన్నుకుపోవడానికే ధరణి పోర్టల్ తెచ్చిండ్రని ఒక ప్రాథమిక అంచనా ఈ దీక్ష కార్యక్రమంలో మాట్లాడిన వక్తలందరూ కూడా వెలిబుచ్చిండ్రు. కాబట్టి రేపటి రోజున ఇక్కడ వికారాబాద్ జిల్లాతో పాటు ఈ నియోజకవర్గంతో పాటు ఈ సమస్యలు పరిష్కరించకపోతే త్వరలోనే వికారాబాద్ కలెక్టరేట్ ముట్టడి ప్రసాద్ కుమార్ గారి నేతృత్వంలో ఉంటుంది. దానికి అన్ని రాష్ట్ర పార్టీ నాయకులు కూడా, ముఖ్య నాయకులు కూడా వచ్చేటట్టు ఒక ప్రయత్నం చేస్తాం. ఇది మొత్తం ఎన్నికలు తర్వాత రాజకీయాల చుట్టే బీజేపీ, టీఆర్ఎస్ పార్టీ దీన్ని తిప్పి ధరణి లాంటి ఎంతో మంది, ధరణి వల్ల ఎంతో మంది రైతులు నష్టపోతున్న పరిస్థితిని మరుగున పడేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇంతవరకు బీజేపీకి ధరణి పట్ల ఎలాంటి ఒక స్టాండ్ లేదు. కాబట్టి బీజేపీ ప్రభుత్వ మద్దతు ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఉన్నది కాబట్టే ఇంతలా వన్ నేషన్ వన్ రిజిస్ట్రేషన్ మీద ఉన్నంత ఆలోచన ఇక్కడ ధరణి అక్రమాల వల్ల, ధరణి యొక్క అన్యాక్రాంత భూముల వల్ల నష్టపోతున్న రైతుల మీద బీజేపీకి పట్టి లేదు కాబట్టి ఇలా టీఆర్ఎస్ పార్టీని ఇష్టం వచ్చినట్టు చలాయించమని చెప్తున్నట్టుగా మనకు కనబడుతుంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఈ నిర్లక్ష్య వైఖరికి, రైతు వ్యతిరేక వైఖరికి నిరసనగా చలో వికారాబాద్ కలెక్టరేట్ పేరు మీద అతి త్వరలో ఒక కార్యక్రమం తీసుకుంటాం. డెఫినెట్ గా ఈ ఇక్కడ ఇక్కడ వస్తున్న ఉద్యమ స్ఫూర్తి రేపు రాష్ట్రం మొత్తం కూడా వచ్చే విధంగా కార్యక్రమం తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం.